నమస్తే. మన రాష్ట్రంలో ప్రజెంట్ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను చూసి అందరు గమనించినాక వైఎస్ కుటుంబం జోలికి ఎవరైనా కానీ పోతే, లేదంటే ఇండైరెక్ట్గా అయినా సరే వైఎస్ కుటుంబాన్ని ఎవరైనా సరే ఢీ కొట్టాలనుకుంటే అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో నష్టపోయేది మనమే. అసలు మోసపోతాం కూడా. ఒకనొక సందర్భంలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళి వైఎస్ఆర్ కుటుంబాన్ని అంతం చేయాలని చెప్పి చాలామంది కుట్రలు చేశారు. సో ఎవరైతే అలాంటి కుట్రలు చేశారో రాజకీయ పరంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళే చేతులారా నాశనం చేసుకున్నారు. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో ఎప్పుడైనా సరే జగన్ గారు ఒక స్టేట్మెంట్ కనిస్తే అది పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. ఈరోజు మనందరం చూసాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినప్పుడు పాదయాత్ర వల్ల సీఎం అయ్యాడని చెప్పి ఒక వార్త వేశారు. జగన్ గారు సీఎం అయినప్పుడు జగన్ గారు పూర్తిస్థాయిలో పాదయాత్ర చేసి విజయం సాధించాడు, సీఎం అయ్యాడని చెప్పి ఒక వార్త వచ్చింది. సో ఇప్పుడు సేమ్ అదే రిపీట్ అవుతుంది. పాత రోజులు ఏవైతే ఉన్నాయో, అంటే గతంలో ఉన్నటువంటి చరిత్రని మళ్ళీ జగన్ గారు నేను తిరగ రాస్తానని చెప్పి మన ముందుకు రాబోతున్నాడు. సో ఎవరైనా సరే వైసీపీ పార్టీ సంబంధించిన కేడర్కి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు పదవులు రాలేదని చెప్పి ఆర్థికంగా మీరు వెనకబడి ఉండొచ్చు, సో పార్టీ కూడా అధికారంలో లేకపోవచ్చు, ఒక మాటలు చెప్పాలంటే మీ చేతిలో పవర్ లేకపోవచ్చు. సో ఇవేమి లేకపోయినా సరే మీరందరూ కేవలం జగన్ గారి మీద నమ్మకంతో ఈరోజు జగన్ గారి వెంట ఉన్నారు. కేవలం జగన్ గారికి మీరు ఇస్తున్నటువంటి ఆ ఒక్క గిఫ్ట్ చాలు. ఏదో కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి జగన్ గారు ఎప్పుడు కూడా ఆశించరు. జస్ట్ ఆయన వెనక మీరు కానుంటే మన రాష్ట్రాన్ని పూర్తిస్థాయిలో ముందుకు తీసుకెళ్తాడు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని జగన్ గారు రెండు వేల ఇరవై ఏడులో సరైన రికార్డులు బద్దలు కొట్టడానికి మనం ముందుకు రాబోతున్నాడు. సో ఏ జిల్లా నుంచి జగన్ గారు పర్యటిస్తాడు, ఏ నియోజకవర్గంలో మొట్టమొదటిసారి పాదయాత్ర మొదలు పెడతాడని చెప్పి ఇప్పటికి కూడా ఎవరికి కూడా తెలియని పరిస్థితి. ఒక మాట చెప్పాలంటే జగన్ గారికి ఎక్కడైతే వ్యతిరేకంగా ఉన్నారో, ఏ నియోజకవర్గం ఏ జిల్లా అయితే పూర్తి స్థాయిలో ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారో ఆ జిల్లాలో కానీ జస్ట్ జగన్ గారు హెలికాప్టర్ దించి అక్కడి నుంచే పాదయాత్ర కానీ మొదలు పెడితే మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు మొత్తం ఒక్కసారిగా మారిపోతాయి. చాలామంది చూసాం, అధికారం ఉన్నంతసేపేమో ఒకలాగా మాట్లాడతారు, అధికారం లేనప్పుడేమో అసలు మాకు ఎటువంటి సంబంధం లేదు, దయచేసి మమ్మల్ని వదిలేయండి, మా జోలికి రావద్దని చెప్పి ఇతర రాష్ట్రాలు పారిపోతారు. అలాంటి వ్యక్తులు ఈరోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో రెచ్చిపోవడం జరిగింది. మనందరం చూసాం, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఒక చిన్న నామినేషన్ వేయాలంటే సర్పంచ్ ఎన్నికల్లో ఇప్పుడు సరే పాత టీడీ పార్టీ భయపడిపోయేది. ఏది రీసెంట్గా గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నామినేషన్ వేయడానికి కూడా ముందుకు రాకుండా మేము బాయ్కాట్ చేస్తున్నాం, మేము పోటీ చేయం, మా వల్ల కాదని చెప్పి అప్పుడు చెప్పేసింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా చూస్తే మీరు ఈ కూటమి పార్టీ రేపు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కూడా గట్టి పోటీ కూడా వైసీపీ పార్టీకి ఇవ్వలేదు. సో ఇలాంటి సందర్భాలన్నీ జగన్ గారు ఒక మాట చెప్పాలంటే అన్ని విధాలు కలిసి వస్తుంది కాబట్టి అందుకే ఈరోజు జగన్ గారు సరైన నిర్ణయం తీసుకుని నేను పాదయాత్ర చేస్తానని చెప్పి మళ్ళీ మనం ముందుకు రావడం జరుగుతుంది.
ఎవరు కూడా ఈ పాదయాత్ర అనేది కేవలం జగన్ గారి సొంత లాభం కోసం కాదు, వేరే పార్టీని పూర్తిస్థాయిలో కించపరిచి అవతల పార్టీని నాశనం చేయడానికి జగన్ గారి పాదయాత్ర చేయట్లా. ఈ పాదయాత్ర చేస్తుంది కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి వెనకబడిపోయినటువంటి పేద ప్రజల కోసం, వాళ్ళ సమస్యలు వినటానికి ఈరోజు జగన్ గారు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే రాత్రి ఒక వ్యక్తి మాట్లాడాడు, అసలు జగన్ గారు ఎందుకు మీరు పాదయాత్ర చేయడం, మీరు పాదయాత్ర చేసి మీ అరికాలు మొత్తం అరిగిపోతే, మీ షూ కూడా నాడాలు కూడా తెగిపోతే, ఆ పాదయాత్ర చేయ చేసిన ఒకటే చేయకపోయిన ఒకటే, అసలు నేను పాదయాత్ర చేయమని కూడా ఎవరు అడిగారని చెప్పి ఈరోజు కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడడం జరుగుతుంది. సో వాళ్ళందరూ ఘాటు సమాధానం ఇవ్వడానికి జగన్ గారే మళ్ళీ మన ముందుకు రాబోతున్నాడు. పాదయాత్ర చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ అండి, ఒక నియోజకవర్గంలో ఎంతమంది వెనకబడిపోయి ఉన్నారు, ఎంతమందికి అసలు ఇల్లు లేదు, ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పథకాలు రావట్లేదు, ఎంతమంది ఆర్థికంగా పూర్తిస్థాయిలో తినడానికి కూడా అన్నం లేని వాళ్ళు అల్లాడిపోతున్నారు. సో అలాంటి వాళ్ళకి పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జగన్ గారు ముందుకు రావడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అనే పేరుతోటి కొన్ని లక్షల మంది పేద కుటుంబాలు బాగుపడ్డాయి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినాక ఆరోగ్యశ్రీని పూర్తిస్థాయిలో పక్కదారి మళ్లించాడు. పోనీ అంబులెన్స్ ఏమైనా సక్రమంగా నడిపాడంటే అది లేదు, వాటిని పక్కన పెట్టేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినాక ఆరోగ్యశ్రీకి మళ్ళీ కళ తీసుకొచ్చాడు. కొన్ని లక్షల మంది కుటుంబాలు ఆరోగ్యశ్రీ చూపుతూ ఆరోగ్యశ్రీ ద్వారా చూపించుకున్న బాగుపడ్డాయి. కొన్ని లక్షల మంది కుటుంబాలు గత ఐదు సంవత్సరాలు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలతోటి పూర్తిస్థాయిలో మెరుగుపడ్డాయి. ఎంతోమంది సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ కానీ మీరు చూస్తే అంబులెన్స్లు మీకు అక్కడ కనిపిస్తున్నాయా? ఒక్క మాట చెప్పండి. ఏ నియోజకవర్గం సరే, ఏ జిల్లా సరే, కూయి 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 అంటూ అంబులెన్స్ ఎక్కడైనా సరే మీ కళ్ళ ముందు ఒకటి పోయిందా? ఒకవేళ పోయిందంటే మీరు ఫోటో తీసి నాకు కామెంట్ పంపించండి, చూస్తాను. లేదంటే అంబులెన్స్ మొత్తం తుప్పు పెట్టిపోయి గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి, ఎక్కడైనా సరే అంబులెన్స్ మొత్తం తుప్పు పెట్టిపోయి. సార్ ఆరోగ్యశ్రీ ఏమైనా పని చేస్తా అంటే అది లేదు. మరి పేదవాడు ఎలా చూపించుకోవాలి హాస్పిటల్ వెళ్తే? ఏదైనా కాలు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, మాటలు రాకపోయినా, ఏదైనా గట్టి ఆపరేషన్ చేసుకోవాలన్నా సరే ఆరోగ్యశ్రీ ఉండబట్టే కదా. ఇప్పుడు పాదయాత్ర చేస్తే ఎవడు ఆరోగ్యశ్రీ మీద చూపించుకుంటున్నాడు, ప్రభుత్వం ఎవరికి సంక్షేమ పథకాలు ఇస్తుంది, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేది తెలిసిపోద్ది. ఇలాంటి సందర్భంలోనే పాదయాత్ర చేయాలి. ఇంకెన్ని రోజులు ఇంట్లో కూర్చొని ఆ పలానా నియోజకవర్గం పుల్లయ్య, పలానా నియోజకవర్గం ఎల్లయ్య, పలానా జిల్లాకు రంగయ్య అని పేర్లు ప్రకటించడం నీచం పట్టదు. ఇంట్లో కూర్చొని జస్ట్ ఆ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని పెడతానా, ఈ జిల్లాకు ఒక ఎంపీని పెడతానని చెప్పి జస్ట్ పేర్లు అనౌన్స్మెంట్ చేస్తారు. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటా డబ్బులు ఖర్చు పెడతానే ఉంటారు. అది పెద్ద గొప్ప విషయం కాదండి. ప్రజలు తిరగాలి. మన మనందరం చూసాం, లోకేష్ గారు పాదయాత్ర సగం చేశాడు, కాలు మొత్తం బొబ్బలు వచ్చినాయి, ఇంకా నడవలేను అనుకున్నాడు, ఆగిపోయాడు మధ్యలోనే. ఆ తర్వాత చంద్రబాబు గారు అరెస్ట్ కావడం అదొక ప్లస్ పాయింట్ అయిపోయింది లోకేష్ గారికి, పూర్తిసారి ప్లస్ పాయింట్ అయింది. పోనీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే నూట డెబ్బై నియోజకవర్గంలో సొంత వాళ్ళ నియోజకవర్గంలో పర్యటించమని చెప్పండి, వాళ్ళ నియోజకవర్గంలో పాదయాత్ర చేయమని చెప్పండి. నాలుగు కిలోమీటర్లు నడవడం, ఆడ పది గంటలు పడుకోవడం, మళ్ళీ నాలుగు కిలోమీటర్లు నడవడం, ఆడ ఒక ఇరవై గంటలు నిద్రపోవడం, డే బై డే చేసుకుంటారు పాదయాత్ర. జగన్ గారు అలా చేయలే పాదయాత్ర.
ఉదయాన్నే ఆరు గంటలకు మొదలు పెట్టడం, ప్రజల్లోకి వెళ్ళిపోవడం, రాత్రి మగులు తిరుగుతానే ఉన్నారు ప్రజల్లో. అది పాదయాత్ర అండి. అలా తిరగబట్టి రాష్ట్రం మొత్తం పర్యటించబట్టి అన్ని విధాలుగా ఆంధ్ర రాష్ట్రం పూర్తిస్థాయిలో ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక వెనకబడిపోయింది. మరి ముఖ్యంగా ఈ తెలంగాణ ఆంధ్ర విడిపోయినాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిస్థాయిలో వాళ్ళ బతుకులు వెనకబడ్డాయి అని చెప్పి జగన్ గారు పునాది వేయడం జరిగింది. ఈరోజు ఈ కూటమి పార్టీ అధికారులకు వచ్చినాక ఆ పునాదే లేకుండా చేసేసింది. ఒక మాట చెప్పాలంటే ఆ పునాది లేకుండా చేసింది. మేము అధికారులకు కానీ వస్తే ముప్పై సంవత్సరాలు ఒకేసారి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మన రాష్ట్రం బస్టు పట్టిపోయింది, ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది. మేము అధికారులకు వచ్చిన వెంటనే ఒక ముప్పై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ముప్పై సంవత్సరాలు ముందుకు పోయిదాం కానీ ఒక అరవై సంవత్సరాలు ఒకసారి వెనక్కి వచ్చేసాం. అర్థమవుతుందా? అరవై సంవత్సరాలు ఒకేసారి వెనక్కి వచ్చేసాం. ఇప్పుడున్న జనరేషన్ కూడా ముందుకు పోవడానికి కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి స్పోర్ట్స్ లేవు, ఏదైనా చేయడానికి కూడా ఎలాంటి స్పోర్ట్స్ లేవు. చదువుకున్నావా హ్యాపీగా ఒక సెలగపర పట్టుకో, ఒక గడ్డపర పట్టుకో, పోయి వరేసుకో, లేదంటే ఏదైనా పంట పంట పొలాలు చూసుకో, అసలు వ్యవసాయం చేసుకో అన్న పరిస్థితికి వచ్చింది మన రాష్ట్రంలో. ఇంజనీరింగ్ చదివిన పరిస్థితి అదే ఉంది, డిగ్రీ చదివిన పరిస్థితి అదే ఉంది, ఒక డిప్లొమా లేదా ఐటీఐ టెన్త్ క్లాస్ ఇంటర్ చేసిన కూడా పరిస్థితి కూడా అదే పరిస్థితి ఉంది. ఆరు ఇంజనీరింగ్ చేసినోడికి గతి లేదు. ఇప్పుడు కింద స్థాయిలో చదువుకున్న వ్యక్తులు కూడా ఎలాంటి గతి లేదు. మన రాష్ట్రం పూర్తిస్థాయిలో ఎంత వెనకబడిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కడు అంటాడు పాదయాత్ర చేయడం వల్ల ఏమొచ్చింది, పాదయాత్ర చేస్తే నీకేమొచ్చింది, అసలు పాదయాత్ర ఊరు చేయమన్నాడు, ఎందుకు చేస్తానని చెప్పి రకరకాలుగా విమర్శలు కుదిరిస్తారు. జగన్ గారు ఎన్ని వేల కిలోమీటర్లు అయితే పాదయాత్ర చేస్తాడో దాంట్లో సగం వేల కిలోమీటర్లు మీరు పాదయాత్ర చేయండి. జగన్ గారు పూర్తిస్థాయిలో మన రాష్ట్రంలో ఉండండి అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తాడు, దాంట్లో సగం నియోజకవర్గాలు మీరు పర్యటించండి, పర్యటించలేరు. అదేమనంటే మాకు అంత ఓపిక లేదు, మాకు అంత అవసరం లేదు, మాకు అంత టైం కూడా లేదు, కావాలంటే మేము ఎన్ని కోట్లు డబ్బు ఖర్చు పెడతాం, ఏదో విధంగా మీ మీద గెలవడమే మా లక్ష్యం అని చెప్పి ఈరోజు కూటమి పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. నేను దయచేసి కూటమి పార్టీ నాయకులు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ప్రజల్లో తిరగరు, తిరుగుతున్నటువంటి వ్యక్తిని ప్రజల్లో తిరగనీయకుండా చెడగొడుతున్నారు మీరు. దయచేసి అలాంటి కుట్రలు చేయకుండా కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వానికి మా ఛానల్ నుంచి మంచి రాజకీయాలు చేయాలని చెప్పి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.